ఇదే మొదటిసారి.
మేము
ఇదే మొదటిసారి.
ఎన్ని కుటుంబాలు ఉంటారు బీహార్ వాళ్ళు?
ఒక నూట యాభై మంది వరకు ఉంటారు.
ఏ పనుల నిమిత్తం వచ్చారమ్మా వాళ్ళు?
మిర్చి యార్డు, మిరగాయలు కొడియాలు తీయటం, మిర్చి యార్డులో మూటలు మోయటం,
ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా వాళ్ళ పనుల వరకు వాళ్ళు వచ్చారండి.
వాళ్ళ చేతి పనులకు ఎవరికి ఏ పని వస్తుందో వాళ్ళు ఆ పని తీరుగా వెళ్ళిపోతుంటారు.
నైట్ టైం అయితే
అందుట్లో నైట్ టైం మగవాళ్ళు ఎవరు కూడా ఇళ్లలో ఉండరు, ఆడవాళ్ళ వరకే ఉంటారు. వాళ్ళు వంట గింట చేస్తారు. మగవాళ్ళు నిద్రలు కూడా పోరండి.
వాళ్ళు రోడ్ల మీద తిరుగుతుంటారు.
పోకుండా రోడ్ల మీద ఉండటం, ఏ ఇంటి పడితే అరుగు మీద వాళ్ళ పడుకోవడం అలా చేస్తూ
సిఐ గారు వంశీధర్ గారు ఏమన్నారమ్మా?
అసలు మేము ఈ ఇష్యూ అంతా జరిగినాకండి మేము నల్లపాడు పోలీస్ స్టేషన్ మేము వెళ్ళామండి.
ఉంటారు.
అక్కడికి వెళ్ళాక సీఐ గారికి మేము కంప్లైంట్ చేసామండి. మా అమ్మాయికి ఇలా తల పగిలింది. మేము ఇదే ఏరియాలో మూడు సంవత్సరాల నుంచి మేము ఉంటున్నామండి. ఇప్పుడు వచ్చి మాకెవరితోటి మాకు ఇక్కడ విరోధం లేదు, శత్రుత్వం లేదండి. అట్లాంటిది బీహార్ వాళ్ళతో మాకు ఈ ఇష్యూ జరిగినాక మా అమ్మాయి తల పగిలింది. అప్పుడు మేము ఎవరినని మేము ఎంక్వైరీ చేయాలి. బీహార్లోనే కదండి మేము అనుకునేది. మరి ఆ బీహార్ వాళ్ళని మేము కేసు పెట్టడానికి వెళ్ళాక ఇక్కడ రాఘవ్ అనే ఒక వ్యక్తి అండి. ఆ పిల్లోడు సాఫ్ట్వేర్ అండి. సాఫ్ట్వేర్ అయ్యి ఉండి ఏదైనా న్యాయం కోసం పోవాలి, అంతేగాని తనకి రెంట్ వస్తుందని చెప్పేసి నాలుగైదు ఇల్లు ఉన్నాయండి తనకి. వరుసనే కట్టాడు, మూడు రెంట్లకి ఇచ్చాడు, షాపులు కనిచ్చాడు, హాస్పిటల్ కనిచ్చాడు, క్లినిక్లు కనిచ్చాడు, అన్ని ఇచ్చుకున్నాడు. ఇంకా ఐదు ఐదు ఆరు గదుల్లోనే ఒక యాభై మందిని అరవై మందిని తాను రెంట్కు పెట్టి నేను వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నాను అని అన్నాడండి. ఏ రకంగా రక్షణ కల్పించడం అండి? ఒక్కొక్కరి దగ్గర పదిహేను వందలు తీసుకొని నెలకి పది మంది దగ్గర నుంచి పదిహేను వేలు వాళ్ళకి అద్దె వస్తుందని చెప్పేసి, లేదంటే ఒక్కొక్కరి దగ్గర రెండేసి వేలు తీసుకొని వాళ్ళ పది మంది దగ్గర ఇరవై వేలు రెంట్ వస్తుందని నెలకి, అది రక్షణ కల్పించడం అంటారండి. ఆ మేము దొంగతనం చేయలేదు, మా వాళ్ళు బీహార్ వాళ్ళు ఎవరు దొంగతనం చేయలేదు, వాళ్ళు కావాలని చెప్పారని అన్నారు. దొంగతనం చేయలేని వాళ్ళు అయితే మేము ఈ రకంగా కట్టేస్తామండి. ఇదిగోండి సార్, ఆ పర్సన్ ని కూడా మేము పట్టుకున్నామండి. ఆ వాళ్ళ అమౌంట్ కొట్టిన అవన్నీ మాకు ఫోన్ పే ద్వారా కొట్టారండి. ప్రతిదీ మా దగ్గర ప్రతిదీ ఉన్నదండి ప్రూఫ్. మేము లేకుండా మేమేమి మేము అన్యాయంగా మాట్లాడతలేదండి. కానీ ఎక్కడో వచ్చిన వాళ్ళ కోసం మీరు అంతగా పోరాడుతున్నారు. రేపు పొద్దున్న ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, ఒక సింగిల్ గా బతికే లేడీస్ ఉన్నారు, మేమున్నాము. ఆ ఇవన్నీ మేము మాటలు మేము ఇవన్నీ ఆలోచించే మేము ఇక్కడ కొమటి కుర్రోళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఆడవాళ్ళు అవనండి మగవాళ్ళు అని అందరం కలిసి మేము ఒక కట్టడి దగ్గరకు వచ్చి మేము ఇట్లా మాట్లాడుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పామండి. ఇది మాట్లాడినందుకు హౌస్ వాళ్ళ రెంట్ పోతుందని అనేసి అంటే అవతల వాళ్ళ ప్రాణాల కంటే మీ రెంట్లు ముఖ్యమండి. ఇవన్నీ జరిగినాయి అని చెప్పేసి మేము నల్లపాడు సిఐ గారి దగ్గరికి వెళ్ళాము. ఆయన వచ్చారు. ఆయన నిన్న నైట్ వచ్చారండి. నైట్ వచ్చి మేము మీకేం కాదమ్మా, మీరు వాళ్ళ ఖాళీ చెప్పమని నాకు మీరు సరిపోరు అలాగే ఇలాగని మాట్లాడి ఆధార్ కార్డులు ఇవే అలాగే ఇలాగని ఎక్సెట్రా ఎక్సెట్రా మాట్లాడారండి. ఆధార్ కార్డులు అని మాట్లాడిన వాళ్ళు మరి ఇప్పుడు వచ్చి ఏ రెస్పాన్సిబిలిటీ లేదండి. మరి మేము ఎవరిని అడగాలండి? మాకొక్క ఎస్పీ గారే న్యాయం చెయ్యాలండి. మేము ఎస్పీ గారికి మేము మన్నవించేది ఇది ఒకటేనండి, ఇంకేమీ కాదండి. మాకు మీరే న్యాయం చెయ్యాలండి.
ఇక్కడ పెద్ద మనుషులు పెద్ద మనుషులు అని అంటారండి. ఎవ్వరు పెద్ద మనుషులు కాదండి. నీ దగ్గర రూపాయి అంటే నీతో మాట్లాడే పెద్ద మనుషులేనండి ఇక్కడ. ఆయనకి కూడా వాళ్ళకు కూడా ఉన్నాయండి ఇక్కడ పెద్ద మనుషులకు కూడా. వాళ్ళు హౌస్ ఓనర్లు అందరూ కలిసి.
అందరికీ నమస్తే అండి. నా పేరు శ్రావణి. మేము ఇలా ట్రాన్స్జెండర్స్ మేమంతా మేము కమిటీగా ఉండేసి ఒక ఇరవై మంది దాకా మీ సుబ్బారెడ్డి నగర్ మిర్చియార్డు పక్కన సుబ్బారెడ్డి నగర్ ఏరియాలో మేము అందరూ ఉంటున్నామండి. అయితే ఏం జరిగిందంటే నిన్న శనివారం పద్నాలుగో తారీఖు నైటు పన్నెండున్నరకి బీహార్ వాళ్ళు, అంటే బయట ఎంతమంది ఉన్నారో మాకైతే తెలీదు. ఒక వ్యక్తి అయితే మా ఇల్లు మా ఇంట్లో చిన్న కిటికీ ఉందండి. ఆ కిటికీకి మెస్సు కొట్టు ఉంది. ఆ మెస్సు ఓడబీకేసి ఆ కిటికీలోంచి దూరం లోపలికి వెళ్ళి యాభై వేల రూపాయల క్యాష్, కింద పరుపు కింద ఉన్న మూడు వేలు మొత్తం తీసుకుని వెళ్ళిపోయాడండి. అతను కిటికీలోంచి బయటకు దూకే ఆ టైంలో మేము పట్టేసుకున్నాం అతన్ని. పట్టేసుకొని మేము పట్టుకొని స్తంభానికి కట్టేశాము. వాళ్ళ వాళ్ళకి మేము ఫోన్లు చేసి పిలిపించాము. పిలిపిస్తామా, మా వాడు తప్పేనమ్మా, వాడి వైపు మీకు క్షమాపణ అడుగుతున్నాము, ఇదమ్మా పరిస్థితి, మీ అమ్మ మీ అమౌంట్ ఎంత పోయింది చెప్పండి, మేము ఇస్తామన్నారు వాళ్ళు. అయితే వాళ్ళతో మేము మాట్లాడేస్తాం. మా యాభై వేలు మాకు కొట్టారు. వాళ్ళు ఫోన్ పే ద్వారా మాకు ఇచ్చేసారండి. అదంతా అయిపోయింది. మా సుబ్బారెడ్డి నగర్ ఫ్రెండ్ సర్కిల్ అందరూ అందరూ అంటే మేము మా కమిటీ మేమందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని బీహార్ వాళ్ళు ఇలా చేస్తున్నారు కాబట్టి మా వాళ్ళ వల్ల మనకు ప్రాణాపాయం ఉంది కాబట్టి వాళ్ళని ఇక్కడ ఉండకూడదు, పంపించేదని మేము అనుకున్నాము. ఏం అంటే కొట్టితే కొడుతుంది తిడతాం, మేమైతే ఏం చేయలేదు. అందరూ అనుకున్న తర్వాత ఇళ్ళకాడికి వెళ్ళాము. ఎనిమిది ఎనిమిది లైన్ వరకు ఉందండి ఈ పేట. ఎనిమిది లైన్ స్టార్ట్ చేసుకున్నాం మేము. అంటే అమ్మా ఇట్లా ఇట్లా సంగతి ఇలా జరిగింది, మీ ఊళ్ళో ఒక వ్యక్తి ఇలా దొంగతనం చేశాడు, మీరు ఉండకూడదమ్మా, వెళ్ళిపోండి అమ్మా అన్నాము. అంటే మేము ఇప్పుడు ఇప్పుడు అంటే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు అంటే కదమ్మా, ఈ నెలాఖరు వరకు పదిహేను పదిహేను రోజులు టైం ఇస్తాం మీకు, మేము వెళ్ళిపోమన్నాము. అయితే ధనలక్ష్మి అనే ఒక అమ్మాయి ఇంటికి వెళ్ళామమ్మా. ఆమె ఇంట్లో నాలుగు గదులు ఐదు గదులు ఉన్నాయండి. ఒక్కొక్క మనిషి కాడ బీహార్ వాళ్ళు ఒక్కొక్కరి దగ్గర పదిహేను వందలు రెండు వేలు రెండు వేలు ఒక్కొక్కరి దగ్గర తీసుకుంటుంది. అలా ఒక గదిలో పది మంది ఏడు ఎనిమిది మంది ఉంటారండి. ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్క రూమ్ కి వచ్చేసి పదిహేను వేలు ఇరవై వేలు రెంట్ రావటం వల్ల వాళ్ళ వల్ల వీళ్ళకి ఆదాయం రావటం వల్ల వాళ్ళ ఖాళీ చేపేముంటే మాకు అవసరం లేదు, మేము ఖాళీ చేపి మాకు జరగలేదు, మా దాకా వస్తే మేము చూసుకుంటాము, మీ దాకా వస్తుంది కాబట్టి మీరు చూసుకోండి అని చెప్పేసి మా మీద రివర్స్ మా మీద దాడి చేశారు. మాకు ప్రాణ అందరికీ నమస్తేనండి. బీహార్ వాళ్ళ గురించి మాకు ప్రాణహాని ఉంది, మాకు రక్షణ కలిగి కలిగించండి.
మాకు రక్షణ కావాలండి వాళ్ళ వల్ల.
బీహార్ వాళ్ళ నుంచి మాకు ప్రాణహాని జరుగుతుందండి. మాకు మీరు రక్షణ కల్పించాలండి. మేము మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఇది ఒకటేనండి. ప్లీజ్ పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ ఎవరినైనా మేము
మీడియా వాళ్ళని కానీ పోలీసు వారిని కానీ అందరిని కోరుకు ఎవరినైనా
ఎవరిని
కోరుకునేది ఒకటేనండి.
కోరుకునేది ఇది ఒకటే, మాకు
కోరుకున్నా అదే కోరిక
బీహార్ వాళ్ళ నుంచి మాకు
రక్షణ కావాలి.
మాకు న్యాయం చేయండి,
ప్రాణహాని ఉంది, మాకు రక్షణ కల్పించండి.
మాకు న్యాయం చేయండి.